Zero current bill అలాగే గ్యాస్ సబ్సిడీ రాని వారికి భారీ శుభవార్త అనేది అయితే ప్రభుత్వం చెప్పింది. మళ్ళీ ప్రజాపాలన దరఖాస్తులు అనేది అయితే తీసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. సో దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అనేది అయితే వాడు మాట్లాడుకుందాం. వీడియోని ముందుగా లైక్ చేయండి, అలాగే అందరికీ కూడా షేర్ చేయండి, అందరికీ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది కాబట్టి. Telangana లో చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ముఖ్య కారణం మనం 6 గ్యారంటీలు అనేది అయితే చెప్పవచ్చు. ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీల ప్రకారం ప్రభుత్వం 6 గ్యారంటీలను కూడా అమలు చేసే దిశలో పయనిస్తుంది. ముందుగా చూసుకున్నట్లయితే మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఉచితంగా ఆర్టీసీ బస్సు ప్రయాణాన్ని సౌకర్యాన్ని అయితే కల్పించడం జరిగింది. తర్వాత ప్రజాపాలన పేరిట డిసెంబర్ చివరి వారంలో దరఖాస్తులు కూడా స్వీకరించారు. వీటి ద్వారా మనకి గృహజ్యోతి కింద 200 యూనిట్ల వరకు ఉచిత కరెంటు, అలాగే ఆరోగ్యశ్రీ పరిధి పెంపు లాంటి పథకాలను కూడా అమలు చేశారు. అయితే దరఖాస్తుల్లో చాలా వరకు కూడా తప్పులు దొరకడంతో చాలామందికి ఈ పథకం నుంచి దూరం అవ్వడం అనేది జరిగింది. సో ఏ ఏ మిస్టేక్స్ అనేది చేశారు కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఈ క్రమంలో ప్రభుత్వం వారికి మరొక అవకాశం కూడా కల్పించిందని కూడా చెప్తున్నారు. అయితే అసలు ఏమేమి మిస్టేక్స్ చేశారు అనేది అయితే మనం తెలుసుకున్నట్లయితే యూఎస్సి నెంబర్స్ అంటే కరెంటు బిల్లులో ఉన్న యూఎస్సి నెంబర్స్ని సరిగ్గా ఎంటర్ చేయకపోవడం వల్ల చాలామందికి ఈ ఉచిత 200 యూనిట్ల కరెంటు బిల్లు పథకాన్ని చాలామందికి రాకుండా జరిగింది. సో సర్వీస్ నెంబర్ని తప్పుగా ఇవ్వడం కూడా జరిగింది. సో దీంతో వాటిని సవరించుకునే అవకాశాన్ని అయితే మళ్ళీ కల్పించారు. సో ఉపాధి కోసం పట్టణాలకు వెళ్ళిన వారు కూడా తమ దరఖాస్తుల్లో దొరికిన తప్పులను సవరించుకోవచ్చని కూడా తెలిపారు. సో వీటిని పరిశీలించిన తర్వాత వచ్చే నెల నుంచి మళ్ళీ జీరో కరెంటు బిల్లు కూడా వస్తుందని చెప్పి ప్రభుత్వం అనేది అయితే చెప్పడం జరిగింది. సో ఆదిలాబాద్ కలెక్టరేట్ సిపిఓ కార్యాలయంలో ఇటీవల కలెక్టర్ ప్రజాపాలనా సేవా కేంద్రాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. సో దరఖాస్తులో తప్పులున్న వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే వాళ్ళందరూ కూడా ఆదిలాబాద్ కలెక్టరేట్కి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే ఆ పథకాలకు దూరం అయ్యారని వాళ్ళు కనిపిస్తే వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకోవచ్చని కూడా చెప్తున్నారు. సో వీరు ఏం చేయాలంటే వాళ్ళ వెంట ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు, విద్యుత్ కనెక్షన్ బిల్లు, అలాగే గ్యాస్ కనెక్షన్ బిల్లుల జిరాక్స్ కాపీలను తీసుకుని ప్రజాపాలనా సేవా కేంద్రంలో సవరణ కూడా చేసుకోవాలని చెప్పి సూచించడం కూడా జరిగింది. సో వీటితో పాటుగా ఆయా మండలాల్లోని మీ సేవా కేంద్రాల్లో కూడా తమ దరఖాస్తులను సవరించుకునే అవకాశాన్ని కూడా కల్పించినట్లుగా చెప్తున్నారు. సో తప్పులు దొర్లిన వాటిలో ముఖ్యంగా 200 యూనిట్ల ఉచిత బిల్లులకు సంబంధించినవే ఎక్కువగా ఉన్నాయని కూడా చెప్తున్నారు. ఎందుకు ఇలా ఉందంటే కనుక చూసుకున్నట్లయితే కరెంటు బిల్లులో ఉన్న యూఎస్సి నెంబర్లు, సర్వీస్ నెంబర్లు తప్పుగా రాయడం వల్ల ఇది వీళ్ళు అవకాశాన్ని కోల్పోయినట్లుగా తెలుస్తుంది. సో ఈ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మరింత మందికి షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.